టీడీపీ రూపొందించిన సూపర్ సిక్స్ పథకాలతో తిరుగులేని సంక్షేమం, అభివృద్ధి జరుగుతుందని రాజమండ్రి రూరల్ నియోజకవర్గం టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి గోరంట్ల బుచ్చయ్య చౌదరి అన్నారు. ఈరోజు ఉదయం రాజవోలు గ్రామంలో నిమ్మలపూడి రామకృష్ణ ఆధ్వర్యంలో గోరంట్ల బుచ్చయ్య చౌదరి స్థానిక టీడీపీ నాయకులతో కలిసి ఇంటింటికి తిరిగి మేనిఫెస్టోలో అంశాలను ప్రజలకు వివరిస్తూ ప్రచారం చేశారు. ఈ సందర్భంగా గోరంట్ల మాట్లాడుతూ ఐదేళ్లు ప్రజలు రాక్షస పాలనలో కొనసాగారన్నారు. జగన్మోహన్ రెడ్డి ఒక్క ఛాన్స్ పేరుతో రాష్ట్రాన్ని దివాలా తీయించి ఇరవై ఏళ్లు వెనక్కు నెట్టారని ఆయన ఎద్దేవా చేశారు. వైసీపీ పాలనలో నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు లేవని, రైతులకు గిట్టుబాటు ధర లేక తీవ్రంగా నష్టపోయారని అన్నారు. నాసిరకం మద్యం విక్రయిస్తూ ప్రజల ఆరోగ్యంతో చెలగాటమాడారని అన్నారు. వైసీపీ నాయకులు మట్టి, మైనింగ్, ఇసుకను దోపిడీ చేశారని అన్నారు. ప్రభుత్వ, ప్రజల భూములను వైసీపీ నాయకులు కబ్జా చేశారని అన్నారు. వైసీపీ పాలనలో రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారని అన్నారు. ఎనిమిది సార్లు కరెంటు ఛార్జీలు పెంచి సామాన్య ప్రజలపై భారం మోపారని అన్నారు. టీడీపీ అధికారంలోకి వస్తే సూపర్ సిక్స్ పథకాలు అమలు చేస్తామని, అలాగే బీసీ డిక్లరేషన్ అమలు చేస్తామని, దాని ద్వారా యాభై సంవత్సరాలకే పెన్షన్ వస్తుందని, అలాగే ముస్లింలకు అండగా ఉంటామని అన్నారు. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని అన్నారు.
మన గోదావరి సీమలో అసెంబ్లీలో మన వాణి శాసనసభ్యులుగా అడుగు పెట్టడానికి సంసిద్ధంగా ఉన్న మన చిన్నన్న గోరంట్లకు అఖండ విజయాన్ని చేకూర్చాలని రాజమహేంద్ర
ఒకసారి నువ్వు ఒకసారి ఉండు, నువ్వు ఒకసారి.
శ్రీ గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారిని అఖండ మెజార్టీతో గెలిపించవలసినదిగా కోరుచున్నాము.
రోడ్డు కావాలంటే కష్టపడి ఏం చేయాలి? మళ్ళీ డ్రైనేజీ గోదావరి వాటర్ తెప్పిస్తాం. అందరికీ చెప్పి.